మన సెట్ అవుతారంట.
నీకేం తక్కువ, బాగానే ఉంటావు కదా.
Baby, I'm a bad boy, can you be my bad girl?
అంటే ఇప్పుడు నువ్వు నా friend, ట్రావెల్ చేసి అయితే ఓకే.
అవును.
ఎందుకో చాలా బాధగా అనిపిస్తుంది.
నువ్వు బాధపడద్దులే.
అంటే ఇప్పుడు ఈ మధ్య అందరూ ఓయే రూములకి వెళ్తున్నారు, నాకు వెళ్ళాలని ఉంది. ఫ్రెండ్సే మనం ఎలాగో మూవ్ ఆన్ అయ్యాం అనుకో లాస్ కింద.
ఆ! ఏం మాట్లాడుతున్నావు అసలా?
నా గురించి నీకు అన్నీ తెలుసు కదా. అంటే కొన్ని రోజులు ట్రావెల్ అయ్యి తర్వాత
తేనె కళ్ళతోటి పిల్లగాడు పట్టేసిండే.
హలో గాయస్, ఇవాళ వీడియో ఏంటంటే చాలా అంటే చాలా క్రేజీగా ఉండబోతుంది. ఇవాళ మా friend మీదే ఫ్రెండ్కి కాల్ చేసి రమ్మంటాను అనమాట. పిలిచి నాకు లవన్ సెట్ చేయి అన్నట్టుగా మాట్లాడతాను. ఆ తర్వాత మళ్ళీ తనకి పులిహోర కలుపుతాను.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్?
చూడండి, నేను చెప్పడం కంటే ఫుల్గా వీడియో చూస్తే కొంచెం ఎంటర్టైన్మెంట్గా ఫీల్ అవుతారు.
సార్ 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 ఏంటి సార్ అది?
అలాగే మరెన్నో కొత్త కొత్త వీడియోస్తో కొత్త కొత్త ఫ్రాంక్స్తో మేము ముందుకు వస్తాను. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అంటే బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల డైరెక్ట్గా మన ఛానల్ వీడియోస్ డైరెక్ట్గా మీ ఫోన్లోకి వస్తాయి. అంటే ఇప్పుడు తన గురించి వెయిట్ చేస్తున్నాను, తను వస్తే స్టార్ట్ చేద్దాం ఇంకా యాక్టింగ్.
రెచ్చిపోదాం బ్రదర్, భార్యలేక మస్తుకుంది.
తన గురించి వెయిటింగ్, కాల్ చేసి చాలాసేపు అయింది, వెయిట్ చేద్దాం.
అమ్మాయి అమ్మాయి
వస్తుంది తను, ఫీల్ అవ్వాలి.
ఏంటి నవీన్ ఇంత సడన్‌గా పిలిచావు ఫోన్ చేసి?
ఏం లేదు, కొంచెం మనసులో ఏం బాగోలేదు,
ఏమైంది?
ఏదోలా అనిపిస్తుంది ఈ మధ్య కొత్తగానే,
అదే దేనికోసం?
ఏమో తెలుస్తలేదు. అదే అంటే ఎవరైనా దగ్గర కొంచెం పర్సన్ ఎవరైనా మన దగ్గర ఉంటే బాగుండు అనిపిస్తుంది.
అంటే ఎవరు ఫ్రెండ్సా? లేకపోతే ఇంకెవరైనా?
అంటే ఇంకా క్లోజ్గా
క్లోజ్‌గా అంటే?
ఒక lover లా ట్రీట్ చేసే వాళ్ళని ఎవరైనా సెర్చ్ చేయొచ్చు కదా.
lover లాగా. నీకు లవ్ అంటే పడదు కదా! ఏంటిది ఇప్పుడు కొత్తగా?
ఏమో ఇప్పుడు ట్రై చేయాలనిపిస్తుంది.
అదురేంటో
అవునా?
ఎవరినైనా సెర్చ్ చేయొచ్చు కదా మీ ఫ్రెండ్స్ లిస్ట్లో ఎవరైనా ఉంటేనే.
చూద్దాం. ట్రై చేస్తాను.
నిజంగానే ఏమో కొత్తగా ట్రావెల్ అవ్వాలనిపిస్తుంది లవ్లో.
చూద్దాం. చెప్తాను. ఎవరైనా ఉన్నారేమో.
మనకి సెట్ అవుతారంట.
నీకేం తక్కువ, బాగానే ఉంటావు కదా!
Baby, I'm a bad boy, can you be my bad girl?
ఆహా, అంటే నమ్మకంగా ఉంటారా లేకపోతే మోసం చేసి వదిలేస్తారా?
అది నీ బట్టిచ్చి ఉంటది.
నేను అలా నమ్మకంగానే ఉంటాను, ప్రాణాన్ని ఇచ్చేస్తాను.
ప్రేమ పుట్టాక
చూద్దాం మరి అవతల వాళ్ళు కూడా ట్రావెల్ చేశాక ఎంతవరకు వెళ్తారో ఎంతవరకు ఉంటారు అనేది.
అంటే ఎవరినో ట్రై చేయడం ఎందుకు, ఎవరో ఏంటో తెలియదు కదా ముందుగానే,
ముందుకంటే అది డిసైడ్ అయిపోలేం కదా మనం.
మనసారా చలితారా నా గుండెని మొత్తం తవ్వి తవ్వి
ఎవరేంటో తెలియదు, ఎలా సెట్ చేసుకుంటాం?
అవును, ఎలా సెట్ చేసుకుంటాం? ఫస్ట్ కలుస్తాం, ఫ్రెండ్షిప్ చేస్తాం, కొంత టైం తీసుకుంటాం, ట్రావెల్ చేస్తాం.
నువ్వు హెల్ప్ చేస్తావు నాకు?
హెల్ప్ అంటే ఏం చేయాలి?
అంటే మేబీ నా గురించి అన్నీ నీకు తెలుసు, నీ గురించి నాకు తెలుసు, కానీ అవతల గురించి నాకు తెలియదు.
అవును,
కానీ ఎలా రిలేషన్లో ఉంటాం?
ఫస్ట్ ఫ్రెండ్షిప్ చేద్దాం, ట్రావెల్ చేద్దాం, నచ్చితే అప్పుడు ఓకే.
అంటే ఫ్రెండ్షిప్ చేసి ట్రావెల్ చేస్తే ఓకేనా?
అవును, నచ్చాలి కదా తనకు కూడా. ఇప్పుడు సడన్గా మనం ఒక అమ్మాయి దగ్గరికి వెళ్ళి లవ్ అంటే ఎవరు యాక్సెప్ట్ చేయరు కదా.
అంటే ఫ్రెండ్షిప్ చేసి ట్రావెల్ చేస్తే ఓకే నీ దృష్టిలో.
అవును అంతే కదా.
అంటే ఇప్పుడు నువ్వు నా friend, ట్రావెల్ చేసి అయితే ఓకే.
అవును. ఏం మాట్లాడుతున్నావు?
అంటే నువ్వే కదా అన్నప్పుడు ఫ్రెండ్షిప్ చేసి ట్రావెల్ చేస్తే ఓకే అని.
నేను friend రా, ఆ అమ్మాయి లవ్ వేరు కదా, లవ్ చేస్తున్న అమ్మాయి వేరు కదా.
నా చెలియ నువ్వేలే, నీ నాయకుడు నేనే.
అంటే ఇప్పుడు నా గురించి నీకు పూర్తిగా తెలుసు, నేను మంచోనే కాదా?
అవును, మంచోడు.
అదే వేరే అమ్మాయి చెప్పలేదు కదా నువ్వు చెప్పినట్టుగాని.
చెప్పలేదనంటే ముందు ముందుకు వెళ్తేనే కదా తనకు కూడా తెలుస్తుంది నువ్వు మంచి చెడు అని.
నాకు ఎందుకో చాలా బాధగా అనిపిస్తుంది, అంటే
నువ్వు బాధపడద్దులే.
వీరాధి వీరుడివైనా పసివాడిగా నేను.
చాలా ఫీలింగ్ అనిపిస్తుంది ఎలాగా. అంటే ఫ్రెండ్స్ అన్నారు కానీ lover లేదు కదా అని.
lover ఒక్కదే ఉంటే ఎలా తీరిపోద్దా?
ఏమో తీరుస్తుంది కదా బాధలన్నీ.
అలాగంటావా? చూద్దాం.
నాకు బండి మీద అమ్మాయిని ఎక్కించుకొని తిప్పాలని ఉంటుంది, బయటకు వెళ్ళాలి.
అవును, ప్రతి అబ్బాయికి అమ్మాయికి అది కామన్. అది
ఇప్పుడు ఈ మధ్య అందరూ ఓయే రూములకి వెళ్తున్నారు, నాకు వెళ్ళాలని ఉంటుంది.
ఏం మాట్లాడుతున్నావురా, ఏంటి ఇలా పాడైపోయావు?
అంటే బయట సొసైటీని చూసి నేను కూడా కొంచెం మారుదాం అనుకున్నాను.
సొసైటీని చూసి నువ్వు మారడం ఏంటి, ఓయో రూములు ఏంటి, ఏంటి గోలంతా ఏంటి?
అంటే ఫ్రాంకులు చేసిన అమ్మాయిలు వీళ్ళందరూ జస్ట్ ఫ్రెండ్స్, కానీ కొత్తగా రిలేషన్లోకి వెళ్దాం అనిపిస్తుంది.
వెళ్ళు, తప్పేముంది రిలేషన్షిప్లోకి వెళ్తే.
అన్యాయంగా మనసుని గెలికావే.
అంటే నువ్వు ఇందాక ఒక మాట అన్నావు కదా, ఫ్రెండ్గా ఫస్ట్ friend అన్నీ తెలుసుకుని అన్నీ, నా గురించి నీకు పూర్తిగా తెలుసు కదా, మనిద్దరం మూవ్ ఆన్ అవుదాం.
అవును, అది నిజమే కదా, తెలుసు.
ఎలాగా?
అంటే ఇప్పుడు ఫ్రెండ్స్లో ఎలాగ ఫ్రెండ్సే మనం ఎలాగ మూవ్ ఆన్ అయ్యాం అనుకో లవర్స్ కింద, నా గురించి నీకు అన్నీ తెలుసు కదా,
ఆ! ఏం మాట్లాడుతున్నావు అసలా?
అంటే లవ్గా మూవ్ ఆన్ అవుదాం అంటున్నాను.
అదేంటి అలాగా? నువ్వు ఎందుకు పిలిచావు?
అంటే పెళ్ళి అంటే వద్దులే, కానీ అప్పుడే వద్దులే పెళ్ళి అంటే కొన్ని రోజులు ట్రావెల్ అయ్యి తర్వాత
ఏం మాట్లాడుతున్నావు? ఇప్పుడు ఏం చెప్తున్నావు? ఆ! ఆ!
తేనె కళ్ళతోటి పిల్లగాడు పట్టేసిండే.
నీ గురించి నాకు పూర్తిగా తెలుసు, నువ్వు చాలా మంచిదని, అందంగా కూడా ఉంటావు, క్యూట్గాని.
పాడైపోయావు. హ్మ్. ఇంకా?
నీకేం తక్కువ కాదు, నాకేం తక్కువ కాదు.
హ్మ్.
నువ్వు ఇందాక ఒక మాట అన్నావు కదా, అంటే ముందు ఫ్రెండ్షిప్ చేసుకున్న తర్వాత లవ్ అని, ఆ మాట నువ్వు అన్నా,
అవును. మనం వేరు కదా!
నువ్వేమన్నావు
అవును. ఎవరైనా సరే ఫ్రెండ్‌షిప్ చేసాకే కదా అమ్మాయి సెట్ అయిద్ది.
మరి? అందుకనే మనం ఆల్రెడీ ఫ్రెండ్సే కదా, మనం సెట్ అయిపోదాం.
ఫ్రెండ్స్ అయితే అది తప్పు, అలాగ అనకూడదు.
ఫ్రెండ్షిప్ అయిన తర్వాత తప్పులు చేద్దాంలే. అంటే ఫ్రెండ్షిప్లో వద్దు,
వద్దు వద్దు వద్దు. నువ్వు పాడైపోయావు బాగా. వద్దు వద్దు, అలాంటి మాట్లాడకూడదు.
అంటే ఫ్రెండ్షిప్లో వద్దు, లవ్లో తప్పులు చేద్దాం.
వచ్చిండాయి ఫీలింగ్స్, వచ్చిండాయి ఫీలింగ్స్.
తప్పే ఏకంగానా?
అంటే తప్పులు అంటే
అంటే నీ బుర్రకి ఏమైంది? ఎందుకు ఇలా తయారవుతున్నావు అసలు నువ్వు?
ఏమో ఈ మధ్య గర్ల్స్ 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 అంటుంది, చుట్టూరు అలా తిరిగింది.
నీ మైండ్ అంతా గర్ల్స్ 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 అంటుందా?
అంటే చూసా ఈ మధ్య చిన్న చిన్న కుర్రోళ్ళు కూడా అమ్మాయిలు వేసుకొని తిరిగేస్తున్నారు.
అందుకే నీకు తిరగాలనిపిస్తుందా?
తిరగాలనిపిస్తుంది. ఎప్పుడు ఫ్రెండ్స్తో తిరిగింది వేరు కదా,
lover తిరగాల, ఫ్రెండ్స్తో తిరగకూడదా?
ఫ్రెండ్స్లో అంటే తినలేం, లవ్ అన్నది తినచ్చు కదా.
ఎందుకురా ఎలా తయారయ్యారు మీరంతానా?
అంటే నాకు అనిపిస్తుంది కదా, నేను ఎప్పటికీ నా గురించి నీకు తెలుసు, I'm still virgin
బాబోయ్, ఈ సర్టిఫికేట్ నాకెందుకు?
తెలుసు కదా నీకు.
తెలిస్తే నాకేం, నేనేం చేసుకోలే సర్టిఫికేట్ని.
చీ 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 సిగ్గేలేని మొగుడు గారండాయ్, గుయ్ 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 అంటూ.